హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం honda City అయితే తీసుకురావడం జరిగింది. వి టాప్ ఎండ్ వేరియంట్ అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. రెండు వేల పన్నెండు కారు, తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. రేటు కూడా ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న ఉంటేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి వీడియోని. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ట్యాక్స్ వచ్చేసి యాభై నుంచి అరవై వేల రూపాయల ట్యాక్స్ అయితే వచ్చింది. ఇక డీటెయిల్స్ విషయంలో నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్లో ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే కార్ బజార్ అయితే ఉందండి. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. honda City V variant రెండు వేల పన్నెండు కార్ అండి. రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, manual gears. Owner చూసుకున్నట్లయితే second owner second owner car అండి. ఒక ఇంట్లో ఇద్దరు పేరు మీద మారింది, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక యాభై అరవై శాతం టైర్స్ ఉన్నాయి, వెనకాల డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్ని డెబ్బై ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్ హైవే మీద పదిహేను నుంచి పదహారు మైలేజ్ అయితే వచ్చింది. ఈ కారు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఇరవై నుంచి ఇరవై ఏడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది సిఎన్జి ఒకవేళ మీరు పెట్టుకుంటే. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, రివర్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా మెరూన్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు రెండు లెగ్స్ కూడా ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. honda City ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ ఒక ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఒక యాభై అరవై శాతం ఫ్రంట్ టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏక్ మినిట్ రూపం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే డిక్కీ ఓపెన్ కరో, రుకో రుకో బానెట్ మొత్తం ఓపెన్ కరో, డిక్కీ ఓపెన్ కరో. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. బంపర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం వెనకాల ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ ఒక యాభై నుంచి అరవై శాతం ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు air bags, A B S, music system వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి టైరు యాభై నుంచి అరవై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. అలాగే కంపెనీ బానెట్ కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. రెండు వేల పన్నెండు Honda City V variant, తొంభై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు హైదరాబాద్ డెలివరీ ఇస్తాను. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.